నిరుపేద విలేకరి బిన్నీ యామిన్ గత కొద్ది రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందడంతో ఆ కుటుంబానికి కొంత ఆర్థిక సహాయం చేయాలన్న ఆలోచనతో రాపూరు విలేకరులందరూ మానవతా దృక్పథంతో ఏకతాటిపై నిలిచి తలా కాస్త వేసుకుని కొంతమంది దాతల సహాయంతో సమకూర్చిన లక్ష రూపాయలను బిన్నీ యామిన్ కుమార్తె మౌనిషా పేరు మీద బ్యాంకులో డిపాజిట్ చేసి బాండును బిన్నీ యామిన్ కుటుంబ సభ్యులకు విలేకరులు అందజేశారు. ఈ సందర్భంగా టీవీ ఫైవ్ విలేకరి చాంద్ బాషా మాట్లాడుతూ సీనియర్ రిపోర్టర్ అయిన బిన్నీ యామిన్ మండలంలో జెమినీ టీవీ, సాక్షి టీవీ, హెచ్ఎం టీవీలలో పనిచేశారని, అందరితో స్నేహపూర్వకంగా ఉంటూ అనారోగ్యంతో చనిపోవడం మండల విలేకరులను కలిచివేసిందన్నారు. పేదరికంలో ఉన్న బిన్నీ యామిన్ కుటుంబానికి లక్ష రూపాయల బాండ్ను మండలంలోని అందరు విలేకరుల సమక్షంలో అందజేశామన్నారు. భవిష్యత్తులో బిన్నీ యామిన్ కుమార్తెకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండలంలోని విలేకరులు పాల్గొన్నారు.
పాపకి భవిష్యత్తులో ఏదైనా విద్యా అవసరాల కొరకు ఏదైనా అవసరమైనా కూడా వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తారని తెలిపినందుకు మిక్కిలి సంతోషిస్తూ వాళ్ళందరికీ మా కుటుంబ సభ్యులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మాజీ రిపోర్టరు, హెచ్ఎం టీవీలో, జెమినీ టీవీలో, సాక్షిలో కొన్ని ఛానల్లో పనిచేసి అనారోగ్యంతో అకాల కారణంగా మృతి చెందాడు. వారి కుటుంబాన్ని ఎలాగైనా ఆదుకోవాలని మా మీడియా మిత్రుల సహాయంతో వెంటనే స్పందించారు. చెప్పంగానే కొంతమంది దాతల దగ్గర సహకారం తీసుకొని లక్ష రూపాయలు ఈ పాప పేరు మీద వేయడం జరిగింది. మా వంతు ఈ కుటుంబానికి ఎటువంటి అవసరమైన సహాయమైనా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.